మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురుగారు, అసలు అవసరానికి అర్జెంటుగా డబ్బులు కావాలంటే అసలు ఏం చేయాలంటారు? ఏ మంత్రం పఠిస్తే డబ్బులు వస్తాయి?
తప్పకుండా అమ్మా, మంచి ప్రశ్న వేశారు. అందరికీ అవసరం ఉన్నటువంటి ప్రశ్న ఇది.
అవును.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతవ్య నమః. చూసే వీక్ష బంధువులకు అందరికీ నమస్కారం. అర్జెంటుగా మన ఇంట్లో డబ్బు రావాలి అంటే పెళ్ళికో చదువుకో ఇంక దేనికైనా కూడా కావాల్సి వస్తుంది. ఆ సమయంలో మనము బంగారం కుదవ పెట్టి ఉంటాము, ఇల్లు తాకట్టు పెట్టి ఉంటాము, ఇంకేదో చేసుకొని ఉంటాము. అయినా అప్పటికి కూడా మనకు అది రావటం లేదు. అది ఏం చేయాలనేది కూడా అర్థం కాదు. ఆ సమయంలో 10 మంది అడిగినప్పటికి కూడా మీకు దొరకదు. సో అర్జెంటుగా మీకు డబ్బు రావాలంటే నేను చెప్పిన వంటి చిట్కా మీరు పాటిస్తే తప్పకుండా మీకు డబ్బులు పుడతాయి. ఎప్పుడైనా కొన్ని విషయాల్లో అమ్మవారి లక్ష్మీదేవి పటం మన ఇంట్లో ఉందనుకోండి, అక్కడ అమ్మవారి దగ్గర ఒక ఎరుపు కానీ పసుపు కానీ ఒక క్లాత్ తీసుకోండి.
అవును.
ఆ క్లాత్ వేసుకొని 5 ద్రవ్యాలు వేసి మీరు అక్కడ దీపం ముట్టించాలి. ఎటువంటి ద్రవ్యాలు அப்படின்னா పచ్చకర్పూరము ఒక 10 గ్రాములు, లవంగాలు 10 గ్రాములు, ఇలాచీ 10 గ్రాములు, పట్ట 10 గ్రాములు, మరియు అదే విధానంగా జవాదు ఒక 10 గ్రాములు. ఈ 5 ఐటమ్స్ మీరు ఆ ఎరుపు కానీ పసుపు రంగులో కానీ ఉన్నవంటి బట్టలు వేసి ఒక మూటలాగా కట్టి దానికి ఒక వత్తిలాగా చేయాలి. వేసిన తర్వాత 3 రకాలమైనటువంటి నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, ఈ 3 కూడాను పోసి ఆ దీపారాధన అమ్మవారి దగ్గర పెట్టండి. మీకు 48 గంటల్లో మీరు కోరినంత రాకపోయినప్పటికి కూడా డబ్బులు ఏదో రూపంగా మీకు సాయం అవుతుంది. ఇది 100% సత్యం. దానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రానికి మీరు నాకు కాల్ చేస్తే నేను మీకు ఆ మంత్రం ఇస్తాను.
అంటే ఆ దీపం పెట్టి ఆ మంత్రం జపిస్తూ ఉండాలి.
ఆ మంత్రం చెప్పి 108 సార్లు స్మరణించుకోవాలి. ఊరికే మనం గాల్లో దీపం పెడితే కూడా ఆరిపోతుంది.
అవును.
పవర్ ఉండాలి, దేనికైనా ఒక పవర్ ఉండాలి. ఇప్పుడు ఒక కాంతి వెలుగుతుంది, ఒక లైట్ వెలుగుతుంది అంటే దానికి ప్లగ్ పెడతాము, స్విచ్ పెడతాము, ఆన్ చేస్తేనే వస్తుంది. కానీ మనం ఊరికే దీపం పెడితే కాదు, దానికి మంత్ర సాధన అనేది చాలా అవసరం. ఈ మంత్రం వేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. దానికి కావలసినటువంటి ఏ దిశలో పెట్టాలన్నా కూడా మీరు కాల్ చేస్తే చెప్తాను.
అంటే ఇది ఒకే దిక్కులో పెట్టాలి, ఇలానే పూజ చేయాలి అని ఖచ్చితంగా ఉంటాయా గురుగారు?
ఉంటుందమ్మా. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని మనం దక్షిణం సైడ్ కూర్చోబెట్టి ఉత్తరం వైపు చూడాలి.
లక్ష్మీదేవి గారిని. ఆవిడ గారిని ఒక పీఠంలో కూర్చోబెట్టి పట్టు వస్త్రాలు పెట్టి బియ్యం వేసి అమ్మవారిని పటం పెట్టాలి. వేసి అక్కడ ఒక తమలపాకులు ఆకు ఒక్క పెట్టేసి వివిధమైనటువంటి పండ్లు పలహారాలు పెట్టేసి అమ్మవారికి ఎదురుగానే ఆ ప్రత్యేకంగా మట్టి పాత్రలోనే ఆ ఒక పదార్థాలన్నీ కూడా పోసి దాంట్లో ఆ వత్తి పెట్టేసి ఆ ఒక నూనెలు 3 రకమైన నూనె. ఇంకొక డౌట్ కూడా వీళ్ళకు ఉంటుంది, ఎన్ని రోజులు వెలిగిస్తుండాలి అప్పుడే?
అవును, అవును.
మీకు డబ్బులు వచ్చేదాకా వెలిగిస్తుండండి.
ఓకే.
సో ఇది ఇంత అంత అని ఉండదు. భగవంతుడికి ఎంతవరకు మనం సేవ చేసుకుంటే అంత. అంటే ఇది సంఖ్య వచ్చేసి 11, 21, 41 రోజు పాటుగా వెలిగించాలి.
ప్రతిరోజు వెలిగించాలి.
అంటే ఆ గురుగారు మరి గాలికి ఆరిపోతుంది కదా అంటారు. అది 10 నిమిషాలు వెలిగినా పర్వాలేదు, దానికి కంగారు పడే విషయం ఏం లేదు.
ప్రతిరోజు పెట్టాలంటారు.
ప్రతిరోజునే పెట్టాలి. అది 11 రోజులు కానీ 21 రోజులు కానీ 41 రోజులు కానీ పెట్టండి. మీరు అడిగిన కన్నా రెట్టింపులు అమ్మవారు అనుగ్రహిస్తుంది.
గురుగారు మీరు చెప్పినట్టు 11 రోజులు 21 రోజు పూజ చేసిన తర్వాత ఈ దీపం పెట్టిన తర్వాత ఆ పదార్థాలు, ఆ దీపం అవన్నీ ఏం చేయాలి?
చాలా చక్కగా అడిగారమ్మా. ఎందుకంటే వాళ్ళు అడగలేనిటువంటి ప్రశ్న మీరు అడుగుతున్నారు, అంటే వాళ్ళ రూపం ప్రతిరూపంగా మీరు అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా నేను చెప్తాను. అయితే ఇక్కడ ఏం కనపడుతుందంటే మీరు చేసినవంటి వ్రతం చేసినవంటి ఏదైతే ఆచారం ఉంటుందో శాంతి అవసరం. శాంతి అవసరం అంటే ఒక 11 మంది మహిళలు కానీ ఒక 5 మంది మహిళలు కానీ మీకు శక్తికి తగినంత వాళ్ళని పిలిపించి పసుపు కుంకుమతో వాయినాలు ఇచ్చేసి మీరు ఒక ఏదైతే అమ్మవారిని పెట్టారో ఆ పంచాహారతి ఇచ్చేసి యథాస్థానం చేసుకోండి. మీరు ఒకవేళ ఆ ప్రార్థనని ఆ ఒక పదార్థాన్ని ఏం చేయాలంటే నీటిలో నిమజ్జనం చేసేయాలి. ఏమ్మా తర్వాత అక్కడ పెట్టినటువంటి బియ్యం ఏదైతే ఉందో, అక్కడ పెట్టినటువంటి తమలపాకు ఆకు ఒక్క ఏదైతే ఉందో అది ఆకు ఒకవేళ ఎండిపోయింది అనుకోండి, ఆ ఒక్కల పైన పక్కన పెట్టినటువంటి డబ్బులు ఏదైతే 9 రకాలైనటువంటి డబ్బులు పెడతాం, రూపాయి బిళ్ళలంతా కూడా, ఆ బియ్యం అవన్నీ కూడా ఒక ఎరుపు బట్టలో కట్టుకొని మీ ఇంటి గుమ్మానికి ఏలాడిస్తూ ఉండాలి. నిత్యం ప్రతి శుక్రవారము మంగళవారం నాడు ఆ ఒక మూటకు నిరంతరంగా ధూపాన్ని పట్టిస్తూ ఉండాలి. ఆ లక్ష్మి శక్తిని ఆకర్షిస్తుంటుంది. ఆ మంత్రోచ్చరణతో చేసినటువంటి ఒక పవర్ ఏదైతే ఉందో తంత్రబలానికి, మంత్రబలానికి, యంత్రబలంతో పాటు ధనం కూడా ఇంట్లో నిరంతరంగా ఉంటుంది. అది అక్షయగా అంటే ఇన్స్టెంట్గా మీకు డబ్బులు కురవడానికి బాగా అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా అద్భుతంగా వివరించారు. ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో డబ్బులు అవసరం లేని వాళ్ళంటే ఎవరూ లేరు. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద స్క్రీన్ పైన గురువుగారి నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు దీని గురించి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు గురూజీ.
నమస్కారం.
అయితే మనకి కొన్ని రోజుల క్రిందట యుద్ధం చూసాము. యుద్ధ వాతావరణం నెలకొనింది. అదంతా కూడా సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ 2026లో కూడా మూడవ ప్రపంచ యుద్ధం అంటే ఆల్రెడీ అక్కడ అది పునాది ప్రారంభం అయిపోయింది. అది కంటిన్యూ అవబోతోంది 2026లో అని చెప్పి బాబా వంగ ప్రెడిక్షన్ అంతా కూడా మనం గత కొన్ని నెలల నుంచి వింటూనే ఉన్నాము. ఆవిడ ఏదైతే చెప్పిందో అది అచ్చుగుద్దినట్టుగా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఆవిడ ప్రిడిక్షన్‌లోనే ఈ 2026లో ఈ మూడవ ప్రపంచ యుద్ధం భారీ ఎత్తున కొనసాగే అవకాశం ఉంది అని చెప్పి వారు చెప్పారని వింటున్నాము వార్తలు. అది వాస్తవమా? నిజంగా ఆ యుద్ధం జరగబోయే అవకాశం ఉందంటారా?
తప్పకుండా జరుగుతుంది. అంటే థర్డ్ వరల్డ్ వార్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్, ఇందులో వార్స్లో రకాలు ఉంటాయి.
హ్మ్.
Full fledged wars, half wars, partial wars అని జరుగుతాయి.
హ్మ్.
వంగాబాబా గారు చెప్పిన ప్రకారం కలియుగాంతానికి పునాదులు దగ్గరగా పడుతున్నాయి, అది అందులో డౌట్ లేదు.
హ్మ్.
అసలు ముందు వంగాబాబా గారి గురించి తెలుసుకోవాలి మనం. ఆమె
అయినా కలియుగాంతానికి పునాదుల దగ్గరని ఎలా అంటాం గురూజీ? ఇప్పుడు మనం 5000 సంవత్సరంలోనే ఉన్నాము. ఇంకా చాలా ఉన్నాయి అన్నారు గదా!
4,32,000 సంవత్సరాలు ఉంది.
ఆ! హ్మ్.
అయితే వ్యాసుల వారు రాసినట్టు the so called పండితులు ఎవరైనా చూసారా?
హ్మ్.
ఎవరైనా చూసారా? లేదు.
ఓకే.
అక్కడ కలియుగంలో, కలియుగ భవిష్యత్తర పురాణంలో ఏమని చెప్పబడి ఉందంటే, మనిషి యొక్క ఆయుర్దాయం లోపల నరాలు గిరాలు ఆర్గన్స్ మంచి బలంగా 100 సంవత్సరాలు ఉంటాయని చెప్పాం. అంటే 100 సంవత్సరాలు అంటే తాగేవాడు తాగుతాడు, సిగరెట్లు తాగేవాడు వాడు 60 సంవత్సరాలకే ఠపి అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అలాగే యుగము 4,32,000 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే.
కానీ ఆ యుగములో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ధర్మంగా ప్రవర్తిస్తే ఆ దాని బాడీ ఎలాగైతే ఫుల్ ఆయుర్దాయంతో ఉంటుందో ఆ యుగానికి కూడా ఆయుర్దాయం ఉంటుంది.
ఓకే.
4,32,000 సంవత్సరాలు. వీళ్ళు అధర్మం చేస్తున్నప్పుడు 4,32,000 సంవత్సరాల కంటే ముందే అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది కలియుగ భవిష్యత్తు పురాణంలో క్లియర్గా చెప్పబడింది.
హ్మ్.
అయితే దీన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అందుకని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
ఏమని?
ఏమనంటే కలియుగ ప్రమాణం అనేటటువంటిది అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత 1962 తర్వాత మీకు శని మిథున రాశిలోకి రావాలా, అది క్లియర్గా చెప్పాడు.
హ్మ్. ఆ!
అది ఎప్పుడు వస్తుంది? 2035కి వస్తుంది. యుద్ధం ఎప్పుడు రావాలా?
హ్మ్.
2025లో 2026లో స్టార్ట్ అయితే మా ట్రంప్, మా బ్రదర్ ట్రంప్ హయాంలో స్టార్ట్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు యుద్ధం చేయించగలిగే దమ్ము ధైర్యం మా ట్రంప్కి తప్ప ఎవరికి లేదు.
హ్మ్.
అందువలన ఈ యొక్క దగ్గరకు వచ్చేస్తుంది అనమాట ఇంకా. కాబట్టి వంగాబాబా గారు, ఆవిడ పాపం గుడ్డామె, చిన్న పిల్లగా ఉన్నప్పుడు బల్గేరియన్ దేశంలో ఫారెస్ట్లో కూర్చొని తపస్సు చేసింది.
హ్మ్. ఆహా!
2009/11 ప్రెడిక్షన్స్ కరెక్ట్ అయినాయి. బాంబేలో తాజ్ హోటల్లో మన వాళ్ళందరి పైన ఫైరింగ్ అంతా జరిగింది అని మనం చూసాం.
హ్మ్. హ్మ్.
9/11 అటాక్స్ అంటాం.
ఆ!
2011లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ యుఎస్ఏలో జరిగింది, అది కూడా మనం చూసాం.
హ్మ్.
నెక్స్ట్ ప్రిన్సెస్ డయానా ఆమె యాక్సిడెంట్లో మరణిస్తుందని చెప్పింది, జరిగింది. చైనా ఫాల్ అవుతుంది అన్నారు, జరిగింది.
హ్మ్.
జపాన్లో సునామీలు అన్నారు, జరిగింది. ముగ్గురు ఉన్నారనమాట. ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పింది, నాస్ట్రడామస్ అనేటటువంటి ఆయన చెప్పింది, వంగా బాబా గారు చెప్పింది, ముగ్గురు ప్యారలల్గా సమానం అవుతున్నాయి.
హ్మ్.
ఏదో స్లైడ్
ఇప్పుడు ఈ ముగ్గురు కూడా ఈ యుద్ధం ఉందనే చెప్పడం జరిగిందా గురుజీ?
అంతేనమ్మా, యుద్ధం ఆల్రెడీ జరుగుతుంది ఒక పక్క.
2026లో? అవును.
ఇప్పుడు యుక్రెయిన్ రష్యా యుద్ధాలు జరుగుతుంది. మా బ్రదర్ ట్రంప్ మధ్య మధ్యలో వెళ్ళి వచ్చేసి చూసి వస్తూ ఉంటాడు.
హ్మ్.
అయితే అది అలా కంటిన్యూ అవుతా ఉంటాయి అన్నమాట. అందువలన ఈ వాళ్ళు మనం ఊహించేసుకోకూడదు. ఎట్లా మొత్తం ఆటం బాంబులు పడిపోతాయేమో, మొత్తం జనాలు మొత్తం లేకుండా అయిపోతారు, అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
మంగాబాబా గారు ఏంటంటే మ్యాన్ కైండ్, హ్యూమన్ మ్యాన్ కైండ్ విలువలు తగ్గిపోతాయి 2025 నుంచి.
ఓకే.
ఈ మిథున రాశిలోకి వచ్చింది 2035లోకి. శని మీనరాశిలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయిందని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
హుహుహుహు.
ఆటోమేటిక్గా అప్పుడు మనం థైలాండ్, బ్యాంకాక్లో అర్త్క్వేక్స్ వచ్చినాయా లేదా?
అవునవును.
వాల్కనాస్, సముద్రాల లోపల ఉన్న వాల్కనాస్ పేల్తాయని చెప్పారు.
హ్మ్.
చూద్దాం మరి 2026లో జరుగుద్ది. అలాగే జపాన్ది అక్కడ అర్త్క్వేక్స్ వస్తాయి ఇవన్నీ అన్నారు.
హ్మ్.
జూలై 5th కంటే సెప్టెంబర్ 5th వచ్చేసింది.
అవును.
వంగబాబు గారు చెప్పింది అది.
హుహుహుహు.
సో వీళ్ళంతా భవిష్యత్ ద్రష్టలు అంటారు వీళ్ళని.
ఆ!
కాబట్టి ఇప్పుడు ఈ 4,32,000 మామూలు మనిషికి ఎలా ఉండిపోయిందంటే, మైండ్లో 4,32,000 సంవత్సరాలు అని ఉండిపోయింది.
అవును.
ఏదో వ్యాసుల వారు రాసినప్పుడు వీళ్ళందరూ చూసినట్టు, శ్రీకృష్ణుడు నిర్యాణం తర్వాత అంటారు. శాస్త్రాలు అనేటటువంటివి నేను చెప్తాను చూడండి.
హ్మ్.
వేదాలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వేదాలు ఎవరు రాశారు? వేదాలు ఆల్రెడీ ఉన్నాయి. ఓకే, వేద విభజన చేశాడు వ్యాసుడు, విడగొట్టాడు.
హ్మ్.
కాబట్టి మరి రాముడి కాలమని కృష్ణుడి కాలమని ఇలా డివైడ్ చేసుకున్నాం. అలా కల్కి కాలం ఇది.
హ్మ్.
మరి ఈ కల్కి కాలంలో కల్తీ ఎక్కువ ఉంటుంది. కలియుగం is nothing but కల్తీ యుగం.
హ్మ్.
కలియుగం is nothing but కామయుగం.
హ్మ్.
ఈటింగ్ అండ్ మేటింగ్ అంతే కలియుగానికి.
హ్మ్.
అందువలన ఇక్కడ వచ్చేసి నన్ను నీతులు చెప్తా, ధర్మాలు చెప్తాను కుదరదు.
హ్మ్.
ధర్మము కలియుగం మీద ఒక పాదం మీద నడుస్తుంది అన్నారు.
ఆ!
కాబట్టి ఈ ప్రిన్సిపల్స్లోనే జరుగుతూ వస్తుంది.
హ్మ్.
మనుషులకు భయం వస్తుంది అనమాట. చచ్చిపోతున్నామంటే మనకు భయం వేస్తుంది.
అవును.
అందువలన మనం ఏమంటామంటే, అమ్మ తొందరగా చచ్చిపోతామమ్మా, ఇంకా రాకూడదు వరల్డ్ వారు, వీడు వచ్చి తప్పులు చెప్తున్నాడు, భయపెడుతున్నాడు అనుకుంటారు. కానీ శాస్త్రాలు, సైన్స్ ఇప్పుడు చూడండి, ఒక కామెట్ వచ్చేసి 2026లో పడిపోబోతోంది మన పైన.
హ్మ్.
స్కైలాబ్ ఎలా పడుతుందో 2026లో జరుగుతుంది. అది నాసా ధృవీకరించింది, దాన్ని నాసా కూడా యాక్సెప్ట్ చేసింది.
సో దగ్గరకు వచ్చేస్తుంది భూమిని శకలం గుద్దుకుంటూ, మీటియార్స్, కామెట్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే మనము వీనస్ మీదకి 2028 మీదకి 28లో మిషన్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఇస్రో అండ్ నాసా కొలాబరేషన్తో.
ఓకే.
సో మనం వీనస్ దగ్గరికి వెళ్ళిపోబోతున్నాం 2028లో. అండ్ వంగాబాబా గారు ఇంకోటి కూడా చెప్పారు, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ 2026లో మొదలైపోద్దని. అంటే ఏంటంటే వేరే గ్రహాంతర వాసులతో మనకి సిగ్నల్స్, మన కనెక్షన్ ఏర్పడిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే అమెరికా ఎలాగా వెళ్ళిపోతున్నామో, ఇప్పుడు పెళ్ళిళ్ళు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలతో చేసుకుంటున్నారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు వేరే గ్రహాల మీద ఉన్న మనుషులతో చేసుకోవచ్చు.
అబ్బో! అక్కడికి ఇక్కడికి రాయబారాలు ఎట్లుంటాయి?
ఇప్పుడు వచ్చేస్తుంది కదా రాయబారాలు. ఇప్పుడే స్పేస్, ఇప్పుడు ఫ్లయింగ్ సాసర్స్ దిగుతున్నాయి అమెరికాలో. Already terrestrial, extra terrestrial life start అయిపోయింది, దిగుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, అన్నీ తెలుసు.
ఓకే.
ఇప్పుడు 2026లో వాళ్ళు మన వాళ్ళు అంతా కూడా ఎలా అయితే అమెరికాకి మనకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయో, ఇప్పుడు ఇతర గ్రహాంతరవాసులతో కనెక్షన్స్ ఏర్పడుతుందని క్లియర్గా చెప్పారు. అయితే ఆ వంగాబాబా గారి ప్రెడిక్షన్స్ ప్రకారం 5075లో కలియుగాంతం అని చెప్పింది ఆమె.
5000?
75లో అంటే 2030.
ఆహా!
ఇప్పుడు ఈ చెప్పినట్టు థర్డ్ వరల్డ్ వార్ జరిగితే మొత్తం స్మాష్ అయిపోద్దని ఎవరు చెప్పారు?
26.
థర్డ్ వరల్డ్ వార్ మళ్ళీ చిన్న చిన్న యుద్ధాలు వేసుకుంటాం మనం. ఇప్పుడు మన మోడీ గారు మొన్న యుద్ధాలు చేసాం, పిల్లల తుపాకీలాగా చేసాం సరదాగా అవన్నీ, దానికే 20,000 కోట్లు ఖర్చు అయింది. మరి అసలంటూ మరి హిరోషిమా నాగసాకి మీద వేసేసినట్టు అప్పుడు న్యూక్లియర్ వెపన్స్, న్యూక్లియర్, అది ఇంకా టైం ఉంది. కల్కి వస్తాడు. ఆ కల్కి అంటే ఎవరో కాదు, ఆ బాంబ్ అన్నమాట.
ఓకే.
అదే కరెక్ట్గా పడిపోద్ది, అప్పుడు కరెక్ట్గా అంతా ప్రళయం అయిపోయి ప్రపంచం అంతమవుతుంది. ఇది పెద్ద డీకోడింగ్ చేయాలి. ఈ లోపల అసలు జరగాల్సింది చూడాలి. నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒకళ్ళు వస్తారు, నా పేర్లు వీరబ్రహ్మేంద్ర కాలజ్ఞానంలో ఉందని బోల్డ్ మంది వస్తారని బ్రహ్మంగారే రాశారు.
అవును.
తర్వాత నేనే కల్కి అవతారాన్ని ఆ మధ్య వచ్చారు, బోల్డ్ మంది వచ్చారు, వేల వేల మంది జనం వెళ్ళిపోయారు. ఇలా జరుగుతాయి అన్నారు. అంటే మనము ధర్మ మార్గంలో నడుచుకోండి అని చెప్తున్నారు.
<coughs>
అప్పుడు ఇంకా కొంతకాలం సాగదీయగలం కలియుగాన్ని.
అంతే.
అందువల్ల ఇప్పుడు 3200 కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి, సౌర కుటుంబాలు 3200 కోట్లు, 3 × 10⁻¹¹ ఇంకా చెప్పలేము.
ఓకే.
అయితే అంతే కరెక్ట్గా లెక్క పెట్టాము మనం, ఇంకా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనము velocity of light 3 × 10⁻⁸ meters per second స్పీడ్తో మనము శంబాలా గ్రామానికి వెళ్ళిపోతుంది మన ఆత్మ అంటున్నాం. మరి speed of thought, speed of light, ఇవన్నీ ఇమాజినేషన్స్ కాదు. ఇమాజినేషన్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఎక్యురేట్ క్యాలిక్యులేషన్స్, ప్రిసైజ్ క్యాలిక్యులేషన్స్తోనే ఉంటాయి. అలా దీనికి ఒక మెథడాలజీ ఉంటుంది. అలాగే ఈ కలియుగాంతానికి ఇది మేధావులు డిస్కస్ చేయాల్సింది. కాబట్టి ఈ మేధావులు అంటే ఎవరు? మనమే, నువ్వు నేనే. నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డి చేశాను, ఇంకెవడు డిస్కస్ రమ్మను, ఎవడొస్తాడో చూస్తాను. తర్వాత అధర్మణ మీద పండితుడిని నేను, రమ్మను.
మరి అవన్నీ డీకోడ్ చేసుకోవాలి. అప్పుడు మా గురువులు చెప్పినవి అందరూ కూడా పెద్దలు చెప్పినవి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములే కాదు, ఇప్పుడు మన గురువులు అందరూ ఎవరు చెప్పినా కూడా అదే చెప్తున్నారు. మామూలు జనం ఏంటంటే మెసేజ్ ఇస్తున్నారు, ధర్మ మార్గంలో నడుచుకుంటారా బాబు అని. అవి జరిగే ప్రళయాలు జరుగుతాయి.
ఓకే.
అందువలన ఇదమ్మా, అందువలన యుక్రెయిన్ ఈ యొక్క రష్యా యుద్ధం జరుగుతోంది. ఆ రష్యా యుద్ధాలకి జరుగుతుందా లేదా?
ఇప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం తీసుకున్న, రెండో ప్రపంచ యుద్ధం తీసుకున్న కొన్ని సంవత్సరాల పాటు కూడా యుద్ధం జరుగుతూనే వచ్చింది.
ఎగ్జాక్ట్లీ
అది ముగింపు అవడానికి కొన్ని సంవత్సరాల కాలం పట్టింది.
ఎగ్జాక్ట్లీ
మరి ఇప్పుడు ఈ యుద్ధం గురించి కూడా అసలు ఎంతకాలం జరిగే అవకాశం ఉంది? జన నష్టము ఇదంతా ఎలా ఉంది? ఏంటి? ఆ ప్రిడిక్షన్లో ఏమైనా ఉందా గురుగారు?
ఉందిగా మా వంగా బాబా చెప్పింది. మన వంగా బాబా 2026 నుంచి ప్రారంభమై 2035 వరకు వస్తుంది.
9 సంవత్సరాల దాదాపు.
చాలు, 9 సంవత్సరాలు, 2026 నుంచి 2035, 9 years.
ఎన్ని సంవత్సరాలు? 36 నుంచి Okay.
అప్పుడు కూడా ఆ ప్రపంచ యుద్ధాలు అలాగే. అందుకనే కదా మొన్న మోడీ గారు యుద్ధం చేయకుండా చేయడానికి ఏంటి కారణం? మొన్న ఆయనకి మూడోస్తాం యుద్ధం చేసి పెట్టేద్దుడు ఆయన. ఆయనకి తెలుసు ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టకూడదు అని. మన మోడీ గారి హయాంలోనే జరుగుద్ది ఇది కూడా.
ఓకే.
ఎందుకంటే మోడీ గారు కారణ జన్ముడు. ఆయన ఇప్పుడు మనకి దేశాన్ని వరల్డ్ థర్డ్ సూపర్ పవర్గా చేశారు. ఇప్పుడు మన ట్రంప్ గారు H1B వీసాలు ఉన్నాయి, దానికి రేట్లు ఎక్కువ పెట్టారంటున్నారు, $1,00,000.
అవును.
పేదవాళ్ళ జోలికి రాలేదు ఆయన, స్టూడెంట్స్ జోలికి రాలేదు. హై స్కిల్డ్ హైలీ పెయిడ్ స్టూడెంట్స్కి వర్కర్స్ వర్క్ చేసుకోవడం కోసం వెళ్ళే వాళ్ళకి పెడుతున్నారు. కాబట్టి అలాంటి పాలసీస్లో భాగంగా మనము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాదనలు ఉంటాయి. మీరు 100 రూపీస్కి 20 రూపీస్ ఇస్తారు పేమెంట్, 100 రూపాయలు పని తీసుకొని, కాబట్టి ఇండియన్ మేధస్సును అంతటిని కూడా పిండుకుంటున్నారని, అది కరెక్టే వాదన.
అంటున్నారు.
అలాగే మరి ఇప్పుడు మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం, ఒక ఇంట్లో మంచి హోటల్ క్లిక్ అయింది, 1,00,000 రూపాయలు రెంట్. వాడు ఏం చేస్తాడు, 2 సంవత్సరాలు అయిన తర్వాత ఓనరు బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేసి కాంట్రాక్ట్ తగ్గించి 2 లక్షలు పెడతాడు. తీసుకుంటామా తీసుకోమా ఏరియా కావాలన్నప్పుడు అలా కావాలనుకున్న వాళ్ళు వెళ్తారు. అలాగే మనకి ఈ యొక్క ట్రంప్ గారి హయాంలోనే, ఈ యొక్క మోడీ గారి హయాంలోనే ఈ ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది. యూరప్ ప్రధాన కేంద్రం అవుతుందని చెప్పింది వంగా బాబా.
ఓకే.
యూరప్ ఆల్రెడీ యూరపే ఇప్పుడు జరుగుతుంది, రష్యా దేశం అక్కడి నుంచే జరగబోతుంది.
అవును.
కాబట్టి దీనికి మనం భయపడకుండా రెడీగా ఉండాలన్నమాట యుద్ధానికి. ఇప్పుడు మీకు ఒక వింత చెప్తాను. అమావాస్య రావాలంటే 15 రోజులు పడుతుంది కదా. అసలు దేవీ నవరాత్రులు ఎన్ని రోజులు జరిగింది యుద్ధం? 9 రోజులు జరిగింది.
9 రోజులు.
మరి 2025లో ఎన్ని రోజులు జరిగింది?
ఇప్పుడు నవరాత్రులు 11 రోజులు వచ్చినాయి.
11 రోజులు.
అవును.
ఇది వరకు 10 రోజులు. 9 + 1, 9 days అమ్మవారి యుద్ధం చేసిందని చెప్పారు, +1 దశమి.
అవును. దశమి.
ఇప్పుడు 10 days యుద్ధం జరిగింది, +1 విజయదశమి.
అవును.
మీరెవరు నిర్ణయించడానికి? దేవి పురాణంలో, దేవి భాగవతంలో 9 రోజులు అమ్మవారి యుద్ధం చేసిందిరా మొర్రో అని పురాణాలు చెప్తుంటే, మరి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం మనమే డిసైడ్ చేసాం, మన గురువులే డిసైడ్ చేశారు, వేదిక్ స్కాలర్స్ అంతా 10 రోజులు చేస్తామని. అంటే 10 రోజులు ఇప్పుడు it is a contradiction, పురాణానికి కాంట్రడిక్షన్, వ్యతిరేకం అవ్వట్లేదా? 9 రోజులు అమ్మవారి నవరాత్రులని పేరు అందుకే పెట్టాము.
నవరాత్రుల పేరు. అవును.
ఇప్పుడు నవరాత్రులు అనకూడదు, దశరాత్రులు అనాలి.
అవును.
అలాగే 4,32,000 సంవత్సరాలు కూడా తగ్గుతుంది అని.
ఓకే.
అంతేగాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పింది ఆయన పిచ్చోడు కాదు, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారం అమ్మ.
అవును.
ఆయన చెప్పింది ఏది కూడా ఇంతవరకు పొల్లుపోలేదు, కాబట్టి ఇది కూడా పొల్లుపోతుంది. అందువల్ల క్రిస్టల్ క్లియర్గా మనం రెడీ అయిపోవాలి, చేదు నిజమైనా సరే. ఏంటంటే 2026 నుంచి మనం మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది పునాది పడుతోంది. 2035కి day by day, day by day progress. ఇది ఎందువలనంటే ఎవల్యూషన్లో ఒక భాగం, దీన్ని ఎవ్వరూ ఆపలేరు. అందువలన జాగ్రత్తగా చేసుకోవాలి.
నమస్తే గురుజీ.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.